హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? అందరు అయితే మంచిగా ఉన్నారా? కువైట్లోనైతే మనం చూసుకున్నట్లయితే డ్రైవర్లకు కానీ చాలా ఫైన్లు ఉంటాయి. ఫైన్లు అంటే ఒక్కోసారి మన నెల అంతా వేసిన జీతం ఫైన్లకే పోతుంది. అందుకోసం అయితే డ్రైవర్లు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే చలాన్లు అయితే చాలా వరకు పెంచారు. ఇదైతే మనకు ఏప్రిల్ 22 నుండి అయితే అమల్లోకి వస్తాయి. అవి ఏంటంటే నేను చెప్తాను, ఒకసారి వినండి. మనకైతే ఫోన్ మాట్లాడుకుంటూ నడిపితేనైతే ఇంతకుముందు 5 కేడీలు ఉండే, ఇప్పుడు ఎంత అయిందో తెలుసా? 75 కేడీ, 75 కేడీలు అయింది. అలాగే మనం సీటు బెల్ట్ పెట్టుకోక కారు ఇట్ట నడిపితే మనకి ఇంతకుముందు అయితే 10 కేడీలు ఉండే, ఇప్పుడైతే 30 కేడీలు అయింది. ఎందుకంటే మనకు కువైట్లో వాడేటి అయితే ఏఐ కెమెరాలు కాబట్టి అవైతే చాలా అబ్జర్వ్ చేస్తాయి. కొంచెం నెగ్లెక్ట్గా చేసినా కానీ ఏఐ కెమెరాలు అయితే క్యాచ్ చేస్తాయి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ముందుకు వెళ్తే మనం కేర్లెస్గా డ్రైవింగ్ చేస్తే మనకి ఇంతకుముందు 30 కేడీలు ఉండే, ఇప్పుడైతే దాన్ని 150 కేడీలకు పెంచారు. అదైతే ఈ కేడీలు అని చెప్తున్నా కదా, ప్రతిదానికి మన ఇండియన్ రూపీస్లో కింద ఇస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకి ఇంకా red light jumping, signal red light jumping అయితే రెడ్ లైట్ క్రాస్ చేస్తే మాత్రం ఇంతకుముందు 30 కేడీలు ఉండే, ఇప్పుడైతే 150 కేడీలు పెంచారు. 150 కేడీలు అంటే చాలా. అలాగే మనకు నాయిస్, అనవసరంగా హారన్ కొట్టినాం అనుకోండి, అనవసరంగా హారన్ కొట్టి ఇతరులకు డిస్టర్బెన్స్ చేసినాం అనుకోండి, ఇంతకుముందు అయితే 10 కేడీలు ఉండే, ఇప్పుడైతే 75 కేడీ వేసారు. అలాగే మనం సూపర్ మార్కెట్ల దగ్గర ఎట్లుంటుంది అంటే పార్కింగ్ డిజేబుల్ పర్సన్కు సపరేట్గా ఉంటుంది వాళ్ళ పార్కింగ్. అంటే అంగవైకల్యం గల వాళ్ళకు సపరేట్ పార్కింగ్ ఉంటుంది. వాళ్ళ పార్కింగ్ ప్లేస్ని అయితే మనం యూజ్ చేస్తే ముందు 10 కేడీలు ఉండే, దాన్ని కూడా ఇప్పుడు 75 కేడీలకు పెంచారు. అట్లనే మళ్ళా మనం పార్కింగ్ పెట్టరాని ప్లేస్లో ఇల్లీగల్గా మన వెహికల్ని పార్క్ చేస్తే ఇంతకుముందు అయితే 5 కేడీలు ఉండే, ఇప్పుడైతే దాన్ని 15 కేడీలకు పెంచారు. అలాగే మనం ఎట్లా అంటే ఆల్కహాల్ తీసుకొని డ్రగ్స్ తీసుకొని మన వెహికల్ నడిపినా అనుకో, నడిపి పట్టుబడ్డా అనుకో, అప్పుడైతే 1000 నుండి 3000 దినాల దాకా ఫైన్ వేసే అవకాశం ఉంది. జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. చూడండి ఎన్ని కేసులు అంటే రీసెంట్గా ఒక్క నెలలోనే 40,000 కేసులు అయినాయి. 40,000 ట్రాఫిక్ ఉల్లంఘనలు జరిగినాయి. అంటే చూడండి ఏఐ కెమెరాలు ఎట్లా పనిచేస్తున్నాయో మనకైతే అర్థమవుతుంది. కాబట్టి కువైట్లో డ్రైవింగ్ చేసే వాళ్ళకైతే నేను చెప్పేది జాగ్రత్తగా ఉండమని. ఎందుకంటే మన నెలంతా కష్టపడేది మన ఫ్యామిలీ కోసం, అందుకోసమని జాగ్రత్తగా నడపండి. మీ పైసలు గవర్నమెంట్ ఇవ్వకుండా మన ఫ్యామిలీకే ఖర్చు పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye. ఒకసారి చూడండి ట్రాఫిక్ చూపెడతాను, చూడండి చూడండి ట్రాఫిక్ అయితే ఇదంటే ఇప్పుడు నైట్ అవుతుంది కాబట్టి తక్కువ ఉన్నది. అదే స్కూల్ టైం అయితే ట్రాఫిక్ అయితే చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ చేసేవాళ్ళు జాగ్రత్తగా నడపండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.